ఎందుకంటే జిల్లాలోనే మొట్టమొదట మనం ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ని ఇక్కడ ఓపెన్ చేసుకోగలిగాము. దీనికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, రైతన్నలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఆల్రెడీ ఇంకొక 15 రోజుల్లో వరి కోతలు కోసుకోబోతున్నాము. దానికి ముందుగానే రైతన్నలకు ఏమేం కావాలో వాళ్ళ తరఫు నుంచి ఆల్రెడీ జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్ మీద అధికారులు కొంచెం ఎక్కువ చొరవ చూపి వాళ్ళకి, రైతులకి అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి, అదేవిధంగా దళారీ వ్యవస్థని కొంచెం అరికట్టాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రయర్స్ని కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది. అది ఇంత లోపల, అంటే ఇంత త్వరగా మేము అందించలేమేమో, తర్వాతకి తర్వాతకి చూస్తాము, బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నైనా సమకూర్చగలమని చెప్పి జేసీ గారు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము రైతన్నలకి ఏ రకంగా అయితే, ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతో మంది గొప్ప గొప్ప రైతన్నులు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా అవడం, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ, రైతన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్కి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతి, రైతుల పట్ల ఆయన ఎప్పుడు, ఎందుకంటే మీరు చూసుంటారు, మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 8 నెలలు అయింది. ఈ 8 నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ వరి కోత టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి, అదేవిధంగా మనము వడ్లు కొలిచిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్గా ఎలాగా డబ్బులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో, జేసీ గారితో, మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీలు తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు. అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా వ్యవసాయ రంగానికి 43,402 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. కాబట్టి మనము వచ్చింది ఇప్పుడే కాబట్టి, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఇంకా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరుగుతుందని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అండగా ఉంటారని, మీ తరఫున నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తానని చెప్పి, మీకేం కావాలో ఆయనకి విన్నవించుకుంటామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను.